రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుంచి నెల రోజుల పాటు ఆడుదాం ఆంద్ర, ఇది మన అందరి ఆటను ప్రారంభించిన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆట చివరి రోజున ముఖ్యమంత్రి చేతుల మీదుగా విజేతలకు ప్రశంసా పత్రంతో పాటు కప్పును అందజేస్తారు. చిత్తూరులో రాష్ట్ర ఇంధన మరియు అటవీ భూగర్భ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేతుల మీదుగా ఆడుదాం ఆంద్ర, ఇది మన అందరి ఆట ప్రారంభం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యేలను గెలవని వారికి టికెట్లు నిరాకరిస్తున్నాం. అలాంటి ఎమ్మెల్యేలను చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీలోకి చేర్చుకుంటున్నాడు. మా సర్వేలో గెలవని వారు తెలుగుదేశం పార్టీలో గెలుస్తారా? మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. మదనపల్లిలో భక్త కనకదాస 536వ జయంతి వేడుకల్లో ముఖ్య అతిథిగా రాష్ట్ర ఇంధన మరియు అటవీ భూగర్భ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.
ఈ రోజు నుంచి మొదలవుతా ఉన్న ఈ క్రీడా సంబరాలు దేశ చరిత్రలోనే ఒక మైలురాయిగా నిలబడిపోతుంది అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా. ఈ రోజు నుంచి జరిగే ఈ కార్యక్రమం మరో 47 రోజుల పాటు ఫిబ్రవరి 10వ తారీఖు దాకా ఊరూరా కూడా పండుగ వాతావరణంలో జరుగుతుంది. ఇది అందరూ కూడా పాల్గొనే ఒక గొప్ప పండుగగా కూడా హిస్టరీలో నిలబడిపోతుంది. ఈ కార్యక్రమం ద్వారా రెండు ప్రధానమైన ఉద్దేశాలు రాష్ట్ర ప్రభుత్వం గట్టిగా అచీవ్ చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంది. ఒకటి, ప్రతి ఊరిలోనూ జరిగే ఈ కార్యక్రమం ప్రతి ఊరిలోనూ కూడా వ్యాయామం వల్ల, స్పోర్ట్స్ వల్ల ప్రతి మనిషికి ఆరోగ్యపరంగా ఎంత మేలు జరుగుతుంది, ఇది ఎంత అవసరము అన్న విషయాలను ప్రతి గ్రామంలోనూ కూడా ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ మాదిరిగా క్రియేట్ కావడానికి ఇది ఉపయోగపడుతుంది. ఈరోజు ఆరోగ్యం సరిగ్గా ఉండాలంటే ఆరోగ్యంలో ఆరోగ్యం సరిగ్గా ఉండాలి అని అంటే మన జీవితాలలో క్రీడలు ఎంత అవసరమో అని చెప్పి తెలియజెప్పడానికి ఒక క్యాంపెయిన్గా ఇది ఉపయోగపడుతుంది. ఈ మధ్యకాలంలోనే క్రమం తప్పకుండా ఖచ్చితంగా ఎక్సర్సైజులు చేయడం వల్ల మనకి ఇవాళ బ్లడ్ ప్రెషర్ లాంటివి కంట్రోల్లో ఉంచుకోగలుగుతాం. ప్రభుత్వ ఉద్దేశం గ్రామాలలో ఉన్న ఆనిముత్యాలను, గ్రామ స్థాయిలో ఉన్న ముత్యాలను వెతకడం. ఒకవేళ ముత్యం గ్రామ స్థాయిలో ఉంటే అది ఎవరూ పట్టించుకోకుండా వదిలే పరిస్థితి నుంచి కాకుండా ఆ ఆనిముత్యాన్ని బాగా సానుబట్టి దాన్ని వజ్రంగా మలిచి దేశానికి అంతర్రాష్ట్రీయంగా కూడా మన పిల్లల్ని పరిచయం చేయడం ఇంకొక ముఖ్యమైన ఉద్దేశం. ఈ కార్యక్రమంలో సచివాలయ స్థాయి నుంచి మండల స్థాయికి వచ్చిన తర్వాత మండల స్థాయి నుంచి నియోజకవర్గం స్థాయికి ఎప్పుడైతే టీములు వస్తాయో ఆ నియోజకవర్గ స్థాయి నుంచి మన టీమ్స్ను చూసేదానికోసం, ఆనిముత్యాలను వెతికేదానికోసం ఏకంగా ప్రొఫెషనల్ లీగ్లో ఉన్న టీమ్స్ అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పనిచేసి ఆ పిల్లలకు తోడ్పాటు ఇచ్చేందుకు, ఆ పిల్లలకు సహాయంగా ఉండేందుకు, ఆ వెతికే కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వానికి తోడుగా ఉంటూ వాళ్ళని ఆ తర్వాత వెతికిన తర్వాత వాళ్ళని ఆనిముత్యాలుగా మార్చే కార్యక్రమంలో భాగస్వాములు కావడానికి కూడా టీములు ముందుకొచ్చాయి. క్రికెట్లో ఇదే మాదిరిగానే క్రికెట్కి సంబంధించి చెన్నై సూపర్ కింగ్స్ ముందుకొచ్చింది. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కూడా ఈ కార్యక్రమంలో ఆనిముత్యాలను వెతికే కార్యక్రమంలో వాళ్ళు కూడా ముందుకొచ్చారు. నియోజకవర్గ స్థాయి నుంచి వీళ్ళందరూ కూడా మనం ఆడే ఆటను చూసేందుకు ప్రొఫెషనల్ లెవెల్లో వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారు. ఆనిముత్యాలను వెతికిన ఆనిముత్యాలను ఇంకా పై స్థాయిలో మెరుగులు పద్దిద్ది వజ్రాలుగా మార్చే కార్యక్రమంలో వాళ్ళను అంతర్జాతీయ స్థాయిలోనూ జాతీయ స్థాయిలోనూ వాళ్ళను తీసుకొని పోయే స్థాయిలో వీళ్ళంతా కూడా తోడుగా ఉంటూ అడుగులు వేయిస్తారు. అదే రకంగా బ్యాడ్మింటన్
ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ, వార్డు, సచివాలయ స్థాయిలో మన ఎవరు జిల్లా కలెక్టర్ ఫస్ట్ చార్జ్ చేశారు.
ఆరోగ్యం ధన సంపదః. శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద. పరబ్రహ్మ దీప. శుభ్రజ్యోత్స్నా.
हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा।
గౌరవ అతిథులందరినీ కూడా తిరిగి వేదిక మీదకి ఆసీనులు కావాలని చెప్పి ఆహ్వానిస్తున్నాము.
ప్రతి నియోజకవర్గ పరిధిలో, ప్రతి సచివాలయ పరిధిలో.
వస్తున్నాం ఒక 4-4.5 సంవత్సరాల నుంచి. ఆ ప్రోగ్రామ్స్కి ఈ ప్రోగ్రామ్స్కి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ముఖ్య తేడా ఏంటంటే, ప్రతి ప్రోగ్రాంలో మనం గవర్నమెంట్ వైపు నుంచి ఏదైనా ఒక సంక్షేమ పథకమో లేకపోతే ఇంకోటి ఏదైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి ఏదైనా నాడు ఇలాంటి ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు పిల్లలు కానీ తర్వాత వాళ్ళకి సంబంధించిన స్పోర్ట్స్లో అలాంటి ఇంట్రెస్ట్ సంబంధించి మనం ఎప్పుడు పెద్ద మాట్లాడింది లేదు. వాళ్ళకి సంబంధించిన ఆ ఇంట్రెస్ట్ మనం కనుక్కొని దానికి తగ్గట్టుగా ఒక ప్రోగ్రామ్ చేసింది లేదు ఇప్పటి వరకు. బట్ ఈ ప్రోగ్రామ్ స్పెసిఫిక్గా ముఖ్యమంత్రుల వారి ఆదేశాల మేరకు మనం కంప్లీట్గా చిల్డ్రన్, తర్వాత especially college going children, intermediate, degree ఆ కాలేజ్ నుంచి తర్వాత ఎనీ ఏజ్ గ్రూప్ వరకు. సో ఆ చిల్డ్రన్ ముఖ్య ఉద్దేశంలో పెట్టుకొని హెల్త్ తర్వాత స్పోర్ట్స్ ఎంత ముఖ్యమో అనేది తెలియచేయడానికి నిర్వర్తిస్తున్న కార్యక్రమం ఇది. అండ్ ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి ప్రోగ్రామ్ మనం విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కళ్ళు సాయశక్తులా శ్రమించాలి. అండ్ ఈ ప్రిపరేషన్స్ ఎంతవరకు వచ్చిన దానికి, ఇంతవరకు తీసుకొచ్చిన దానికి మా డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ ఆఫీసర్కి, తర్వాత all MPDO, CO, ZP and all district ఆఫీసర్స్కి I thank, I mean, they have done a very good job. So ప్రతిసారి ప్రతి విలేజ్లో విలేజ్ స్థాయి దగ్గర నుంచి తర్వాత జిల్లా స్థాయి, మండల స్థాయి, తర్వాత కాన్స్టిట్యున్సీ స్థాయి, తర్వాత జిల్లా స్థాయిలో చేయగలిగే ప్రతి స్పోర్ట్ని అంటే ఆల్మోస్ట్ మన జిల్లా వరకు వచ్చేసరికి సార్ ప్రతి సెక్రటేరియట్లో 220 మందిని మనం ప్రతి గేమ్లో ఆడించాల్సిన అవసరం ఉంది సార్, అంటే అన్ని గేమ్స్ కలిపి. అలాగా మన జిల్లా వరకు మాత్రమే ఆల్మోస్ట్ 612 సెక్రటేరియట్స్ కాను టోటల్గా మనం 1000 చిల్లర గేమ్స్ మనం ఆడిస్తాం sir in the next 2 months. And ప్రతి గేమ్లో విన్నర్కి ఒక ప్రైజ్ ఇవ్వటం, ఇప్పుడు విలేజ్ లెవెల్లో అయితే వాళ్ళకి ఒక కిట్ ఇవ్వటం, స్పోర్ట్స్ కిట్, మండల్ లెవెల్లో వాళ్ళకి ఒక ప్రొఫెషనల్ స్పోర్ట్స్ కిట్ ప్రైజ్ ఇవ్వటం, ఆ తర్వాత మండల్ లెవెల్ కాన్స్టిట్యున్సీ లెవెల్లో జిల్లా స్థాయిలో వాళ్ళకి ప్రైజ్ మనీ నగదు రూపంలో ఇవ్వటం, ఇలా ప్రతి స్టేజ్లో ఆ ప్రోత్సాహకాలు ఇవ్వటం. తర్వాత అల్టిమేట్లీ ఫిబ్రవరి నెలలో సీఎం గారి చేతుల మీదుగా ఫైనల్స్ జరుపుతూ ఫైనల్స్లో గెలిచిన వారికి సీఎం గారి చేతుల మీదుగా మన అవార్డు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా అందరం కృషి చేస్తుందంటే ఇది ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు పక్కన పెడితే ఇది ఒక పండగలాగా ప్రతి విలేజ్లో, ప్రతి మండలంలో, ప్రతి కాన్స్టిట్యున్సీలో జరగాలి. అండ్ ప్రతి స్థాయిలో మనకు తెలియని మట్టిలో మాణిక్యాలు అంటారు కదా, సో అలాగా కొందరు ప్లేయర్స్ ఉంటారు. సో వాళ్ళని ఎంతవరకు వీలైతే అంతవరకు మనం ప్రొజెక్ట్ చేయగలగాలి, దానికి అందరి సహకారం ఉంటుందని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.
ఈరోజు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఈ విధంగానే ప్రారంభమవుతా ఉంది. మన ముఖ్యమంత్రి గారు కూడా దీంట్లో పాలు పంచుకుంటా ఉన్నారు. వారి ఆధ్వర్యంలోనే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున రాష్ట్రం మొత్తం మీద అనేక రకాల స్పోర్ట్స్ కానీ గేమ్స్ కానీ ఇవన్నీ కూడా ఒక నెల రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా నిర్వహించి అందరికీ కూడా సర్టిఫికేట్లతో పాటు నగదు బహుమతి కూడా మనం ఇచ్చుకునే పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. మన ఆడుదాం ఆంధ్ర అనేది ఒక ప్రత్యేక కార్యక్రమంగా ఈరోజు రూపుదిద్దుకొని ప్రభుత్వం దీన్ని ప్రతి జిల్లాలో కూడా ఏర్పాటు చేస్తుందంటే మీరందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారంటే ఇది ఒక జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి విద్యార్థిని విద్యార్థులు కానీ వారిని ప్రోత్సహించి వారికి తర్బీదు ఇచ్చి వారిని ఈ స్పోర్ట్స్లో పాల్గొనేదానికి అవకాశం కల్పించిన వారి ఉపాధ్యాయులు, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ కానీ, ఫిజికల్ డైరెక్టర్లు కానీ అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈరోజు పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. దీంట్లో కొంతమంది విజయం సాధిస్తారు, చాలామంది విజయం సాధించలేరు. మరి విజయం సాధించేవారు ఉత్సాహంగా ఉండినా విజయం సాధించిన వారు మరి నిరుత్సాహపడకూడదని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే స్పోర్ట్స్ అంటేనే స్పోర్టివ్గా ఉండాలని చెప్పి, స్పోర్టివ్గా అంటే ఏది కూడా సీరియస్గా తీసుకోకుండా అందరితో కలిసిమెలిసి ఉండాలా, గెలిచినా ఓడినా అందరూ కూడా సోదర సోదరిమణులుగానే మిత్రులుగానే ఉండాలని చెప్పి అది స్పోర్ట్స్ అని చెప్పి దీనికి పేరు పెట్టారు. కాబట్టి మరి ఎవరైనా విజయం సాధించిన వారు సంతోషంగా ఉన్నట్లే విజయం సాధించిన వారు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తాము కాబట్టి మనం కూడా సంతోషంగా ఉన్నామని చెప్పి ఆలోచన చేయాలి తప్ప దీన్ని హార్ట్లోకి తీసుకొని బాధపడే పరిస్థితి ఎవరికి కూడా ఉండకూడదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని స్పోర్ట్స్ కానీ గేమ్స్ కానీ మనం పార్టిసిపేట్ చేసి దీంట్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళు చాలా లక్షల్లో ఉన్నారు. వీక్షించే వాళ్ళు దాదాపు 86 లక్షల పైచిలకు ప్రేక్షకులు ఉన్నారు. మరి ఇవన్నీ కూడా ఈరోజు ఇంతమందికి ఒక యాక్టివిటీ ఒక నెల రోజులు కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారికి మనం అందరూ కూడా ధన్యవాదాలు తెలపాలని మీ అందరికీ కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక
జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనతో వినూత్నంగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రతి జిల్లాలో కూడా ప్రారంభించాము. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని ప్రారంభించబోతా ఉన్నారు. మరి ఇలాంటి కార్యక్రమం యువకులు కానీ ఉత్సాహవంతులైన వారికి ట్రైనింగ్ ఇచ్చిన పీఈటీలు కానీ పీడీలు కానీ వీళ్ళందరి పార్టిసిపేషన్లో జరుగుతూ ఉంది. రాష్ట్రం మొత్తం మీద ఇది ఒక కనువిప్పై రాబోయే తరాలకు ఇది ఒక మార్గదర్శకంగా నిలిచి మనం స్టేట్ లెవెల్లోనూ, నేషనల్ లెవెల్లోనూ, ఇంటర్నేషనల్ లెవెల్లోనూ మన బిడ్డలు రాణించాలా. ఈ రాష్ట్రంలో ఎవరైతే ఈరోజు ఈ స్పోర్ట్స్లో పాల్గొంటూ ఉన్నారో వాళ్ళందరూ కూడా దేశ విదేశాల్లో రాణించాలని చెప్పి నేను మనసారా కోరుకుంటా ఉన్నాను. ఈ కార్యక్రమం ఏదైనా జరిగితే ఎక్కడైతే ఎమ్మెల్యేలు గెలవలేరో అలాంటి చోట మార్చే పరిస్థితి ఉంటుంది. సర్వసాధారణంగా అన్ని పార్టీల్లో కూడా ఇది జరుగుతుంది. దీన్ని ప్రత్యేకించి ఏదో పెద్ద మేమేదో అందరినీ ఎమ్మెల్యేలు మార్చేస్తూ ఉన్నామని చెప్పి వాళ్ళందరినీ తీసుకొని నువ్వు పోటీ పెట్టి గెలవాలనే ప్రయత్నం నువ్వు చేస్తా ఉన్నావు అంటే మా దగ్గర ఓడిపోయే అతను నీ దగ్గర గెలుస్తాడా? చంద్రబాబు నాయుడు ఆలోచన చేయాలి. మరి దీన్ని గోరంతలు కొండంతలు చేస్తా ఉన్న ఎల్లో మీడియా ఆలోచన చేయాలి తప్ప మనం వాళ్ళకి జవాబు చెప్పాల్సిన అవసరం లేదు.
గట్టిగా చప్పట్లతో వేదికపైకి రావాల్సి.
దయవుంచి అందరూ కూర్చోవాలి. అట్లాగే తంబలపల్లి శాసనసభ్యులు చేయవలసిందిగా కార్యక్రమంలో మొట్టమొదటిగా అదేవిధంగా ఈ 2024 చైర్మన్ పదవులు సాధించడానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. శ్రీ జబ్బల శ్రీనివాసులు గారు ప్రసంగించవలసిందిగా.
సభకు నమస్కారం. గతంలో కానీ చక్కగా మనకు సహకరించి ఆ ప్రోగ్రామ్ కానీ సక్సెస్ గాని స్థలం కేటాయించాలని మీ ద్వారా కోరుకుంటున్నా. పెద్దిరెడ్డన్న కుటుంబానికి జీవితాంతం రుణపడి ఉండాలి.
నడుపుతున్నటువంటి ఒకే ఒక నాయకుడు, పరిష్కరించగలిగే ఒకే ఒక ప్రజా సేవకుడు, అంటే పరిష్కరించగలిగే మహనీయుడు మా నియోజక
ఇంకోటి తీసుకురా.
జబ్బల శ్రీనివాసులు గారిని తెలియజేసుకుంటున్నాం. ఆర్ కృష్ణయ్య గారిని సత్కరించాం. Sir thank you sir. Thamballapalle శాసనసభ్యులు మా కూడా సత్కరించుకోవడం జరుగుతుంది.
మనకు భక్త కనకదాస అంటే తెలియని వారు ఎవరు ఉండరు. కానీ మన దగ్గర మన రాష్ట్రంలో పెద్దగా ఎక్కడ కూడా వారి గురించి వారి జయంతి ఉత్సవాలు కానీ ఇవన్నీ కూడా మనం జరుపుకోలేకుండా ఉన్నాం. క్రమం తప్పకుండా కర్ణాటకలో మాత్రం చాలా పెద్ద ఎత్తున వాళ్ళు ప్రతి గ్రామంలో కూడా చేస్తూ ఉన్నారు. అదే మనం మొన్న ఆదివారం నాడు కుప్పంలో ప్రారంభించాం. చాలా పెద్ద ఎత్తున చాలా జనసందోహంతో అక్కడ బాగా సభ జరిగింది. మరి ఆ సభలో కూడా నేను కూడా హాజరయ్యాను. పెద్ద ప్రముఖులందరూ కూడా కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి కూడా రావడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడ ఈ సమావేశం జరుగుతూ ఉందంటే మన చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లానే కాకుండా ఈరోజు అన్నమయ్య జిల్లాలో కలిసిన మిగతా నియోజకవర్గాల నుంచి కూడా వచ్చిన వారందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఎందుచేతంటే ఇంక మీదటైనా మనం ఈ భక్త కనకదాస జయంతిని క్రమం తప్పకుండా మన ప్రాంతంలో కూడా జరుపుకోవాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. ముఖ్యంగా కార్యనిర్వాహకులు ముందుండే అన్ని చేసే వ్యక్తి మన జబ్బల శ్రీనివాస్ గారిని నేను కోరుతా ఉన్నాను. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద మనం గమనించాల్సింది, మొట్టమొదటిసారి మన రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కుప్పంలో మంచి కూడలిలో ఆదివారం రోజు కనకదాస విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈరోజు వారు దాదాపు 1509లో జన్మించారు. వారి అప్పుడున్న వారి పేరు వచ్చి తిమ్మప్ప నాయక అని చెప్పి ఉండేది. తిమ్మప్ప నాయక వాళ్ళ తండ్రి గారు అందరూ కూడా యుద్ధ వీరులు కాబట్టి ఆయన కూడా ఆ యుద్ధాల్లో పాల్గొన్నాడు. అప్పుడు ఆయన తీవ్రంగా గాయపడితే అప్పుడు భగవంతుడు ఆయనకు బాగా చేశాడనే నమ్మకంతో భక్త కనకదాసుగా మారిపోయారు. దాదాపు 100 సంవత్సరాలు వారు జీవించారు. మరి వారి రచనలన్నీ కూడా కర్ణాటకలో దాదాపు 200 పుస్తకాలన్నీ కూడా ప్రచురించడం జరిగింది. మరి ఇంకా చాలా ప్రచురించాల్సినవి కూడా ఉన్నాయి. మరి వారే రాసుకొని, వారే పాటలు పాడి, వారే ఈ దైవభక్తి మీద దైవ చింతనతో మీ కులానికి పేరు తెచ్చే విధంగా తరతరాలు ఈరోజు దాదాపు 600-700 సంవత్సరాలైనా కూడా వారిని మనం ఆరాధిస్తూ ఉన్నామంటే మరి ఉండడం అనేది మీ అందరికీ మా అందరికీ కూడా గర్వకారణం అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అంచేతే మన శ్రీనివాసులు గారు అడిగారు, మాకు స్థలం కావాలని చెప్పి. స్థలం తప్పకుండా ఇక్కడ మదనపల్లి పట్టణంలో ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా భక్త కనకదాసు విగ్రహాన్ని ఆవిష్కరించేదానికి వారు ఏ విధమైన సహకారం అడిగితే ఆ విధంగా నేను వారికి నా సహకారాన్ని అందిస్తానని చెప్పి కూడా నేను మనవి చేస్తూ, తప్పకుండా మనం అందరూ కూడా కలిసి కట్టుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రంలో ఒక బీసీల కోసం, ఒక మైనార్టీల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం పోరాడుతూ ఉన్నాడు. ఎన్నో మంచి కార్యక్రమాలన్నీ కూడా ఈ 5 సంవత్సరాలు వారు బీసీల కోసం, ఎస్సీ ఎస్టీల కోసం, మైనార్టీల కోసం చేశారు. అనేక సభల్లో మీరు చూసింటారు, వారు ఏది మాట్లాడినా కూడా నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు అని చెప్పే పరిస్థితి ఈరోజు వచ్చిందంటే వారు ఏ రకంగా మనకు సంక్షేమ పథకాలు అందించడంలో కానీ, మన కులాల అభ్యున్నతికి పాటుపడడంలో కానీ పనిచేశారో ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి ఇంతకుముందు ఎప్పుడు కూడా చాలామంది, ముఖ్యంగా చెప్పాలంటే మన జిల్లా నుంచేనే దాదాపు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. వారి నియోజకవర్గంలో ఎక్కువ కుర్ర కులస్తులంతా కూడా ఉన్నారు కుప్పంలో. మరి ఏం చేశాడని అడుగుతా ఉన్నాను. మా కుప్పం నుంచి వచ్చిన మా సోదరులందరూ కూడా ఉన్నారు వెనకాల. మరి ఏం చేశారు ఆ కుర్ర కులం కోసం? ఏదైనా వారు గౌరవప్రదమైన పదవి ఇచ్చాడా? గౌరవప్రదంగా మన కులాన్నంతా కూడా ఒక ఈ విధంగా సభ ఏర్పాటు చేసి మేము ఉన్నాము అని చెప్పి చెప్పగలిగాడా? ఏదైనా ఆచరణలో చూపించాడా అంటే ఏది కూడా చేయలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పగానే ప్రతి కులానికి కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ ద్వారా ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా అందుతూ ఉన్నాయా లేదా మీరే చూసుకోవాలా మీ కులానికి అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా బాధ్యత అప్పచెప్పి ఈరోజు రాష్ట్రంలో అన్ని కులాలకు కూడా బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనారిటీలు కానీ ప్రత్యేకంగా సంక్షేమ పథకాలన్నీ అందించారా లేదా, మన కోసం పాటుపడినాడా లేదా అని ఒకసారి మనం ఆలోచన చేస్తే గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఈ విధంగా పనిచేయలేదు. దాదాపు నేను కూడా రాజకీయాల్లో 78 నుంచే ఉన్నాను. 78 అంటే దాదాపు 45 సంవత్సరాలు, 6 నెలల సంవత్సరం తక్కువ 45 సంవత్సరాలు రాజకీయాల్లో ఉంటే మరి ఏ రోజు కూడా మనం చూడలేదు ఇలాంటి పాలన. పేదల కోసం, అట్టడుగు బడుగు వర్గాల కోసం పనిచేస్తూ ఉన్న ముఖ్యమంత్రిని కూడా మనం ఈ రాష్ట్రంలో ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ముందు వచ్చి మన కోసం పాటుపడతా ఉన్నారనేది మీరందరూ కూడా గమనించాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. తప్పనిసరిగా వారికి మీ ఆశీర్వాదం కావాలా, మీ మద్దతు కావాలా. తప్పకుండా మీరు వారికి ఆశీర్వదించి వారికి మద్దతు ఇస్తే పెద్దలందరూ తప్పకుండా తిరిగి ముఖ్యమంత్రి అయితే ఇంకా పెద్ద ఎత్తున మనకు అన్ని రకాల సేవలు అందిస్తారని కూడా మీకు మనవి చేస్తున్నాను. మనకంతా కూడా తెలుసు, 5 సంవత్సరాలు మనకు కాలపరిమితి ఇచ్చినా కూడా గత సంవత్సరం గత ఎన్నికల్లో మనకు దాదాపు 2 సంవత్సరాలు కరోనాతోనే మనం అంతా కూడా ఆర్థికంగా ఇబ్బందులు పడేది కాకుండా అనేక మంది ప్రాణాలు కోల్పోయి కరోనాతోనే చాలా ఇబ్బందులు పడినారు. మరి 3 సంవత్సరాల్లోనే ఇంత సుపరిపాలన అందించాడంటే జగన్మోహన్ రెడ్డి గారు, మనం ఇంకొకసారి 5 సంవత్సరాల వారు ఉంటే ఏ విధంగా మన సేవలు అందిస్తాడు, ఈ సమాజంలో అట్టడుగు బడుగు వర్గాలందరినీ కూడా ఏ విధంగా ముందుకు తీసుకుపోతాడు అనేది మనం ఆలోచన చేస్తే తప్పకుండా మనకు కనపడేది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం కనపడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావాలని ఆలోచన చేస్తామని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. అంతేనా మిమ్మల్ని అందరినీ కూడా నేను మనసారా కోరుకుంటా ఉన్నాను. తప్పకుండా మీ ఆదరాభిమానాలు, మీ మద్దతు, మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వండి. వారు ముఖ్యమంత్రి అయితే తప్పకుండా ఈ రాష్ట్రంలో పేదరికాన్ని పారదోలేదే కాకుండా పేదలందరికీ కూడా సముచిత గౌరవాన్ని ఇస్తాడు, సముచితంగా ఆర్థికంగా ఆదుకుంటాడు, అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు అందజేస్తాడు. ఆ విధంగా మీరు అందరూ కూడా ఆలోచన చేసి పనిచేయాలని చెప్పి మీకు మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.